Hi hello welcome to our channel. This is Pragna. ఈరోజు మనతో మాస్టర్ దుర్గా ప్రసాద్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. కొన్ని విషయాలు అయితే నిగూఢంగా తెలియకుండా అయితే ఉన్నాయి. సో అవి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే మాస్టర్.
నమస్కారం ప్రజ్ఞ.
సో అంటే Subbarami Reddy గారు ఆ, దివాలా తీసేశారు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం? ఎందువల్ల ఆయన అలా దివాలా తీయాల్సి వచ్చింది?
ప్రజ్ఞ, నువ్వు వచ్చి ఇంకా చిన్నప్పుడు నీ సినిమా చూసి ఉండవు. ఒక సినిమాలో లేదా చూసి కామెడీ వచ్చింది అనమాట. ఇది ఒక అతను అన్నం అది భోజనం వడ్డిస్తుంటాడు ఒక అతనికి. బాబోయ్ నాకు వద్దు వద్దు అంటాడు. మా గోదావరిలో ఏంటంటే ఈస్ట్ గోదావరి అంటే వెస్ట్ గోదావరి అన్నం కూరలో పెట్టేసి అంటే ఇటు భోజనాలతో చంపేస్తాం అని అంటుంటారు అనమాట. అది గోదావరి వాళ్ళ గొప్పతనం. అది అంటే ఆతిథ్యం అంటే అలా పెడుతుంటారు. అలా అన్నం పెడుతుంటే ఆడు తినలేకపోతుంటాడు.
ఉమ్,
ఏ తినవా అంటే ఆడికన్నా ఎవరో గొప్పోడు జమీందారు ఉండు, ఆడికన్నా నేను ఇంకా గొప్పోడిని ఇంకా తినాలి అంటుంటాడు. ఆ గొ అంటే అతను అంతకుముందు జమీందారు ఏంటంటే దానవీర శూరకర్ణలాగా అందరికీ భోజనాలు వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టేసేవాడు.
ఉమ్,
ఇప్పుడు ఇతను పెడుతున్నాడు భోజనం. ఈ భోజనం చేసేవాడు ఒక అడుక్కునేవాడు అన్నాడు కదా ఆ బెగ్గరు, అతను అంటాడు ఆ జమీందారు ఎవరో కాదయ్యా నేనే అంటాడు.
ఉమ్.
అంటే ఏంటి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశాడు డబ్బులు ఆడంబరాలకు వెళ్ళి.
ఆడంబరాలకి వెళ్ళి.
హెచ్చుకుపోయి బొచ్చు అనేసి చిన్నప్పుడు విన్నావా లేదో మరి, హెచ్చుకుపోయి బొచ్చు అనేసి ఒకటి ఉండదన్నమాట. అదొక సామెత. ఉట్టికి ఎగరలేనోడు ఆకాశానికి ఎగిరాడంట.
ఉమ్,
ఉట్టికే ఎగరలే అంటే తెలుసు కదా, ఉట్టి అంటే ఎదురు పెట్టేవారు, పాలు పెరుగు పెట్టేవారు, తాళ్ళ కట్టి పెట్టేవారు. దానికి ఎగరలేనోడు ఆకాశానికి ఎగిరాడని. ఇది కొన్ని ఉదాహరణలు అయితే కొంతమంది, నేను నా చిన్నప్పుడు ఫస్ట్ మొదట అది నా చిన్నప్పుడు అనమాట, ఆయన దివాళా తీశాడు, అప్పులు పాలైపోయాడు అనేసి అన్నారు. ఏంటని చూస్తే ఒక సినిమా తీశాడు అతను. ఏలూరులో ఒక ఒక బిజినెస్ మ్యాన్ ఒక సినిమా తీశాడు. సినిమా తీసి మధ్యలో ఆగిపోయింది. అంటే ఏంటి, ఒక సినిమాకి ఎంత ఖర్చు అవుతుంది, తన దగ్గర ఎంత ఉన్నాయి డబ్బులు, అవన్నీ చూడకుండా సినిమా మొదలు పెట్టేశాడు.
ఉమ్,
ఏంటంటే ఈ Subbarami Reddy గారి విషయంలో ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఐదు అంటే ఒక ఐదు లక్షలు అడిగారని, లేదంటే ఒక ఐదు కోట్లు అడిగాడని, ఇవ్వలేకపోతున్నాడని, ఇలాగ రకరకాలుగా పుకార్లు వచ్చినాయి. ఇది అవి పుకార్లా నిజమని చెప్తే ముందు చూస్తే అసలు ఆ Subbarami Reddy గారు ఆయన ఒక ఏమీ లేని కుటుంబం నుంచి వచ్చినట్టే.
ఉమ్,
ఆయన ఒక వ్యాపారవేత్త, సినీ నిర్మాత, రాజకీయ నాయకుడు. ఆయన మొట్టమొదటిగా నేను ఎక్కడ చూశానంటే ఏదో ఏదో సిమెంటు బస్తాల విషయంలో ఒక చీఫ్ మినిస్టర్ ఏదో అడిగినప్పుడు ఆయన Subbarami Reddy గారు మొత్తం కాంట్రాక్టర్ అని చెప్పేసి ఆయన ఎతుకుతున్నారు అని చెప్పేసి విన్నాను అనమాట ఫస్ట్ టైం Subbarami Reddy గారి గురించి.
ఉమ్,
ఆయన సినిమాలు తీయడం, చిరంజీవి గారితో సినిమాలు తీయడం, సినిమా ప్రొడ్యూసరు, మంచి సూపర్ హిట్. ఎక్కడైనా మీటింగ్ పెట్టారనుకోండి, ఇది మొత్తం అదంతా కూడా ఒక ఆధ్యాత్మిక భావం వెలువడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఆయన శివభక్తుడు.
హ్మ్.
కాకినాడలో అయితే ఒక ఆ సాగర తీరంలో ఒక ఇది నిర్వహించేవాడు ఆయన, అభిషేకం లాంటిది నిర్వహించేవాడు ఆయన, శివభక్తుడు అనమాట.
హ్మ్.
అంటే డబ్బుల పరంగా చూస్తే చాలా ఎక్కువ డబ్బులు ఉన్నాయి. సినీ నిర్మాత, రాజకీయ నాయకుడు, టీటీడీ బోర్డు చైర్మన్ చేశాడు. మరి ఎందుకు ఇలాగ ఐదు కోట్లు ఐదు లక్షలు అడుగుతుంటే అందరూ పారిపోతున్నారు అంటున్నారు. కారణాలు ఏమైనా దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలని అనుకుంటే, నీరవ్ మోడీ తర్వాత మనకి ఒక కింగ్ ఫిషర్ ఉన్నాడు, విజయ్ మాలియా అని విజయ్ మాలియా అని అతన్ని మనం చూసినట్లయితే ఒక బీర్ అంటే కింగ్ ఫిషర్ అనే బీర్ అమ్ముతారన్నమాట. దానికి ఒక దానికి ఆ యొక్క ఫ్యాక్టరీకి అతను బిజినెస్ మ్యాన్.
హ్మ్.
దానికి ఆ ప్రొడ్యూసర్, అతను ప్రొడ్యూసర్ అంటే అతను ఈ కింగ్ ఫిషర్కి చాలా ఫేమస్, అది యజమాని.
హ్మ్.
అటువంటిది ఏం చేశాడు, కింగ్ ఫిషర్ అని ఒక ఏరోప్లేన్ అది సంస్థను పెట్టేశాడు, కింగ్ ఫిషర్ అని చెప్పేసి. దాంట్లో నేను ట్రావెల్ అయ్యాను కూడా. చూస్తే ఎంత తక్కువ రేటు, ఎక్కువ సౌకర్యాలు.
హ్మ్.
ఫారిన్ అంటే ఇది ఒక గల్ఫ్ కంట్రీస్ ఏరోప్లేన్స్ ఉన్న రేట్లు అనమాట ఇది. ఆయన విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం, అమ్మాయిలతో ఉన్న ఫోటోలు, తర్వాత అంటే ఒక ఫ్లైట్లో ఒక ఐదారు ఐదారు అమ్మాయిలతో పాటు గ్రూపుగా ఆయన ఉండటం.
హ్మ్.
కానీ స్పెషల్గా అక్కడ ఎయిర్ హోస్టెస్ కానీ అందరూ కూడా సంథింగ్ స్పెషల్ అనమాట ఇది. ఇదివరకున్న ఎయిర్ హోస్టెస్లకి ఎయిర్ ఇండియాలో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు ఎయిర్ ఇండియాలో ఎయిర్ హోస్టెస్లు. కానీ దీంట్లో చిన్న పిల్లల్ని తీసుకున్నాడు ఆయన, చక్కగా యంగ్స్టర్స్ తీసుకున్నాడు.
హ్మ్.
కానీ బిజినెస్ ఫెయిల్ అయిపోయింది అక్కడ. బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. నీరవ్ మోడీ వీళ్ళు కూడా ఎగ్గొట్టేశారు. వీళ్ళు ఎగ్గొట్టేశారు, ఏం చేశారు, ఇది పారిపోయారు, విదేశాలకు పారిపోయారు.
హ్మ్.
విదేశాల్లోంచి తీసుకురావాలంటే కొద్దిగా కష్టం అవుతుంది అది. మన ఇండియాలో ఉంటే ఓకే. ఇప్పుడు కాఫీ డే అని ఒక ఓనర్ ఉన్నాడమ్మా, అతను అతను బిజినెస్ మ్యాను. అతను కాకినాడ దగ్గర యానంలో ఒక దగ్గర దూకేశాడు, అతను ఆత్మహత్య చేసుకున్నాడు, అప్పులు పాలైపోయాడు. విషయం ఏంటంటే వాళ్ళ ఆవిడ దాన్ని టేకప్ చేసి అప్పులను తీర్చేసి లాభాలకు తీసుకెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే అతనికి ధైర్యం లేదన్నమాట. అరే అప్పులు ఉన్నాయి కరెక్టే, దాన్ని ఎలాగా సాల్వ్ చేయాలని. ఏంటంటే ఒక వ్యాపారం చేసినప్పుడు చాలా అదృష్టం ఉండాలి, నిర్లక్ష్య వైఖరి ఉండకూడదు, పట్టుదల ఉండాలి, కృషి ఉండాలి, ఒక సిన్సియారిటీ ఉండాలన్నది. ఎటువంటి చెడు అలవాట్లు ఉండకూడదు. కొంతమంది వ్యాపారం ఏంటంటే దురదృష్టవంతులు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక గేమింగ్ అది పెద్ద ఒక బ్రాంచెస్ బ్రాంచెస్లో పెట్టారన్నమాట. చిన్నపిల్లలందరూ ఆడుకుంటారు. ప్లే అదే ప్లే ఏరియాస్ అని ఉంటాయి, ప్లే ఏరియాస్ అని ఒకేసారి హైదరాబాద్లో ఐదు ఆరు ప్లేసుల్లో పెట్టేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా కరోనా నెల రోజుల ముందు నెల రోజుల ముందు ప్లే ఏరియాస్ అని పెట్టారు.
ఉమ్.
ఆ ప్లేయర్ వాళ్ళకి తెలియదు అసలు కరోనా వస్తుందండి, ఎవరు ఊహించలేదు. అది కరోనా వచ్చేసింది, మొత్తం ఆ బ్యాంక్ లోన్స్ కట్టాలి, ఆ అద్దెలు కట్టాలి, దాంతో ఏమైంది మొత్తం దివాలా తీసేసాడు. అది ఒక టూ ఇయర్స్ వరకు కరోనా టైంలో ఇంకా బిజినెస్ ఏం నడవలేదు కదా, ఏమైంది అది నాకు దివాలా తీసాడు.
లాస్ అయిపోయాడు. ఉమ్. అవును.
ఓ సినిమా ప్రొడ్యూసర్ ఉంటాడు, సినిమా తీస్తాడు. సినిమా తీసేసరికి పెద్ద క్యాస్టింగ్, పెద్ద పెద్ద హీరోస్ హీరోయిన్స్ని పెట్టుకున్నారు, పెట్టుకుని సినిమా తీశాడు. కానీ అది ఫ్లాప్ అయింది అనుకో, మరి అతను నష్టపోతాడు కదా అతను.
ఉమ్. ఉమ్, అవును.
ఈ విధంగా ఏంటంటే అదృష్టం ఉంటుంది, దురదృష్టం ఉంటుంది. ఇక Subbarami Reddy విషయంలోంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా మన డబ్బులు ఎంత ఉన్నాయి, మనం వ్యాపారం చేయగలవా లేదా. Subbarami Reddy గారు ఏంటంటే అన్ని వేల కోట్లు వ్యాపారం చేసిన వాడు ఒక టీటీడీ బోర్డు చైర్మన్ అయ్యి ఉండి, రాజకీయ నాయకుడు, సినీ నిర్మాత, ఒక వ్యాపారవేత్త, ఇన్ని ఉండి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆయనకి. అయినా సరే అతనికి నష్టాలు వచ్చినాయి, దివాలా తీశాడు. ఎందుకు నష్టాలు వచ్చినాయి, దివాలా తీశాడంటే చాలా వీడియోలు వచ్చినాయి. దాని నుంచి ఏం నేర్చుకోవాలంటే ఎప్పుడు కూడా మన యొక్క స్థాయి ఏంటి, మన హోదా ఏంటి, మనం ఎంతవరకు మనం ఖర్చు పెట్టగలం, మనం లాభాలు అత్యాశకు పోకూడదమ్మా.
ఉమ్.
అత్యాశకు పోతే ఏమవుతుందంటే ఉన్నది పోతుంది. ఒకేసారి స్టే వ్యాపారం చేసేద్దాం, లక్షల కోట్లు సంపాదించేద్దాం, వేల కోట్లు సంపాదించేద్దాం, అలా ఉండకూడదమ్మా. స్టెప్ బై స్టెప్ జీవితంలో ఎదగాలనుకున్నవాడు ఎప్పుడు కూడా ఒక slow and steady wins the race అనే టైప్లో ఉండాలి. కానీ ఒకేసారి చూడు, ఇందాక ప్లే ఏరియా పెట్టేశాడు అతను.
ఆ.
ప్లే ఏరియా ఒకేసారి బ్రాంచ్లు అన్ని పెద్ద ఏరియా జూబ్లీ హిల్స్లోను, ఎల్బీ నగర్లోను, అలా డిఫరెంట్ ప్లేస్లో పెట్టేశాడు అతను, గచ్చిబౌలిలో పెట్టేశాడు. కానీ ఆ టూ ఇయర్స్ దెబ్బ తీసేసింది. ఒక అతను ఒక హాస్టల్ పెట్టాడు, లేడీస్ హాస్టల్.
ఉమ్.
లేడీస్ హాస్టల్ పెట్టాడు కరెక్ట్గా కరోనా ముందు. మొత్తం లేడీస్ అందరూ ఎవరు జాయిన్ అవ్వరు కదా కరోనా టైంలో. ఏం చేశారు, హైదరాబాద్ నుంచి అందరిని పంపించారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని పంపించారు కూడా. మరి రెంట్ కట్టాలి, బ్యాంక్ లోన్ తీసుకుని పెట్టాడు అతను ఒక యాభై లక్షలు అరవై లక్షలు, దాన్ని లోన్ కట్టాలి, ఏమవుతుంది? అందువలన ఎప్పుడు కూడా అదృష్టం ఒకటే కాదు, మన యొక్క కెపాసిటీ ఏంటి, మనం ఏ స్థాయిలో ఉన్నాము, మనం ఏం చేయగలము, లేకపోతే నిపుణ పది మందిని ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు అందరిని అడుగుతూ ఉండాలన్నమాట. అది దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా ప్రజలందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే మనం ఎక్కువ అత్యాశ పోకూడదు, కోరికలు ఎక్కువ ఉండకూడదు. ఎవరో మనకన్నా ఒక వ్యాపారం విజయం సాధించుంటాడు, అతను వేల కోట్లు, వందల కోట్లు, యాభై కోట్లు మన ఫ్రెండే డబ్బులు సంపాదించుంటాడు. అయినా సరే మనం మన స్థాయి కూడా చూసుకోవాలి కదా మనం.
అవును.
ఇప్పుడు మహేష్ బాబు లేదంటే జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జును, లేకపోతే రామ్ చరణ్, వాళ్ళ స్థాయి ఒకలా ఉంటుంది. అదే ప్రభాస్ గారిని ఆ డబ్బులు ఖర్చు పెట్టినట్టు ఏదో కొత్త హీరోకి పెట్టేసి పెద్ద పెద్ద బడ్జెట్ తీయకూడదు కదా.
ఆ వాళ్ళు ఖర్చు పెట్టారులే, బాహుబలి గారు ఖర్చు పెట్టారులే, మహేష్ బాబు గారు ఖర్చు పెట్టారులే అని చెప్పేసి వీళ్ళు కొత్త ప్రొడ్యూసర్ చేయకూడదు. వాళ్ళ స్థాయి ఏంటి, ఎంత ఉంది, ఎవరో డైరెక్టర్ చెప్తాడు ఏదో, వాళ్ళు తగ్గ ఖర్చు పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా హెచ్చుకు పోకూడదమ్మా, అంటే ఉత్తిన గొప్పలకు పోకూడదు. అది ఈ Subbarami Reddy గారి విషయంలో కూడా చూస్తే ఒక ఏదైనా ఫంక్షన్ నిర్వహిస్తున్నాడు అనుకో, మొత్తం అందరూ కూడా వచ్చేయాలని చెప్పేసి ఫ్లైట్ టికెట్లు ఇచ్చేస్తాడంట ఆయన. టూ అండ్ ఫ్రో ఫ్లైట్ టికెట్లు, రూమ్స్ ఎక్కడ ఉన్నాయి అంటే ముందే మీ ఇంటికి పంపించేస్తాడు. ఒక నెల రోజులు పదిహేను రోజులు ముందే.
హ్మ్.
ప్రజ్ఞ నువ్వు మా ఇంటికి రావాలి అని అనుకున్నాను అనుకో, నీకు flight ticket, to and fro flight ticket, తర్వాత ఏ రూము ఏ హోటల్ అన్నీ నీకు రెడీగా నీ చేతిలో కవర్ పెట్టేస్తారు.
ఆ.
అంటే చూడు, అంటే ఆ స్థాయి ఎలా ఉంది అది అయింది. మనం ఏం చేస్తాం, ఒక పెళ్లి చేయాలంటే ఎన్నో ఆలోచిస్తాం, అంటే మిడిల్ క్లాస్ పీపుల్. ఏం లేదమ్మా, ఎప్పుడైనా సరే కోరికలు ఉండొచ్చు కానీ మన స్థాయి తగ్గ ఉండాలి. ఈరోజు నేను మినిస్టర్ అయిపోవాలి, లేదంటే ఎంపీ అయిపోవాలి అని. ఒక అతను కాకినాడలో ఓవర్ నైట్ అనమాట పెద్ద పెద్ద పేపర్ ప్రకటనలు ఇచ్చాడు. ఎవడీడు అని అనుకున్నాం మేము. పెద్ద పెద్ద ఎక్కడ పడితే అక్కడ అది బ్యానర్స్ ఏంట్రా అని చూస్తే అతను దొంగోడు. ఓవర్ నైట్ మొత్తం ఎక్కడ చూసినా అతనే బ్యానర్లు, పేపర్లో జన్మదిన శుభాకాంక్షలు అలా అని. తీరా చూస్తే అతను ఏంటి దొంగోడు అన్నమాట అది. అలాగా మనం ఏదైనా వ్యాపారం చేసినా లేదంటే ఎవరికైనా డబ్బులు ఇవ్వాలనుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ Subbarami Reddy గారు ఐదు కోట్లు ఇవన్నీ కూడా పెద్ద ఆయన కష్టమేం కాదమ్మా అది. అండ్ దాని నుంచి బయట పడగలడు. సోషల్ మీడియాలో అనుకున్నంత కాదు, ఉండు ఉండదు బహుశా తప్పకుండా ఆయనకి. ఇంకోటి ఏంటంటే బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు, అంటే Subbarami Reddy గారు జనరల్గా ఆయన కాదు, జనరల్గా చెప్తున్నాను, వ్యాపారవేత్తలు ఏం చేస్తారంటే ఐపీ పెట్టదలుచుకున్నారు అనుకోండి. ఐపీ ఐపీ ఏంటంటే వాళ్ళు ఒక వంద కోట్లు అందరి దగ్గర అప్పులు తీసుకుంటారు. దాంట్లో ఒక అరవై కోట్లు ఎంత ఏం చేస్తారంటే వాళ్ళ బినామీలు చుట్టాల పేరు అందరి పేర్లు పెట్టేస్తారు. ఇంకెంత మిగిలింది?
నలభై
నలభై కోట్లు. నలభై కోట్లకి ఏం చేస్తారంటే ఐపీ అని పెడతారు, ఇన్సాల్వెంట్ పిటిషన్ అని వేస్తారన్నమాట. నేను ఇలాగ బిజినెస్ చేద్దామని వంద కోట్లు తీసుకున్నాను, కానీ నా దగ్గర నలభై కోట్లే ఉంది, ఇది అందరిని పంచుకోమనండి, నేనేం చేయలేను, కానీ అరవై కోట్లు ఎక్కడున్నాయి?
తన దగ్గరే ఉన్నాయి.
అంటే బినామీ పేరు అంటే ఇంకోటి పేర్లు పెట్టేశాడు. ఇతని పేరు మీద నలభై కోట్ల ఆస్తి ఉంది, దాన్ని ఐపీ అంటారు. అలాగా ఐపీ పెట్టేస్తుంటారు కొంతమంది. ఇప్పుడు విజయమాల్యా, నీరబ్ మోడీ, ఈ నీరబ్ మోడీ అనేవాడు ఏంటంటే వజ్రాల వ్యాపారి. వ్యా అది డబ్బులు తీసుకుని వేల కోట్లు డబ్బులు తీసుకుని వజ్రాల వ్యాపారం. ఒక వజ్రం ఎంత ఉంటుంది, అదే వజ్రం ఎంత ఉంటుంది, వజ్రం ఇరవై లక్షలు అంటాడు, కోటి రూపాయలు అంటాడు, పది కోట్లు అంటాడు. మనకి వాల్యూ మనకేం తెలియదు అది. అంటే ఆ వజ్రాల గురించి తెలిసినప్పుడు తెలుస్తుంది, మనకేం తెలియదు ఇది. అందుకే ఎప్పుడు కూడా మన స్థాయి ఏంటి, ఉట్టికి ఎగ్గరగలమా ఆకాశానికి ఎగ్గరగలమా, హెచ్చుకుపోతే ఏమవుతుంది, బొచ్చు ఏమవుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుని ఆడంబరాలకి పోకుండా డబ్బులు చాలా జాగ్రత్తగా కష్టపెట్టి, అంటే జాగ్రత్తలు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ, ఇప్పుడు కొంతమంది ఉంటారు వాళ్ళ దగ్గర వేల కోట్లు డబ్బులు ఉంటాయి, కానీ పిసినారుడు డబ్బులు ఖర్చు పెట్టాడు అంటారు. ఎందువల్ల అంటే ఆడ రూపాయి రూపాయి ఖర్చు ఎలా తెలుసు కదా వాళ్ళకి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టలేరు. ఉత్తిన డబ్బులు వస్తే ఎవడన్నా ఖర్చు పెడతాడు.
అవును.
కాబట్టి మనం ఎప్పుడు కూడా డబ్బులు చాలా జాగ్రత్త పొదుపు చేసి ఒక ఫ్యామిలీని కానీ ఒక నీతిగా నిజాయితీగా ఒక బిజినెస్ నడపాలి. వచ్చిన లాభాల్ని ఒక అది ఏమైనా ఏమైనా అవకాశం ఉంటే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ప్రజలకు ఉపయోగపడేలాగా వ్యాపారం చేయాలి. ఇది Subbarami Reddy గారు కదా. ఆయన వివరాలు వెళ్ళ వెళ్తే చాలా వీడియోలు వచ్చేసినాయి. అసలు ఆయన ఎవరు, ఆయన శివభక్తుడు ఏంటి, ఎలా వ్యాపారవేత్తలు, అన్నీ కరెక్టే. దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అది మనం చెప్పాం. ఇది ఓకేనా?
ఓకే, చాలా మంచి విషయం చెప్పారు మాస్టర్, thank you.